రైట్, మీరు ఎలా చూస్తారు ఇప్పుడు పూర్తి స్థాయిలో మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థికి రాకేష్ రెడ్డికి సంబంధించి వీళ్ళందరూ కూడా నిల్చుంటున్న పరిస్థితి ఎలా ఉంది?
తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఈరోజు నిరుద్యోగ యువతకు మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు. కానీ ఇప్పటివరకు నిరుద్యోగులు మోసం చేసింది. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను ఆ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాలు కూడా మేమే ఇచ్చినా అని ప్రకటించుకునే చరిత్ర, నీచమైన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇదే ఆ మార్పు ప్రజలు కోరుకునేది. ఈరోజు విద్యార్థులకు గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలో ఒక్క స్కాలర్షిప్లు కూడా ఇవ్వకపోవడము ఇక్కడ ఉన్న మార్ప. ఒక్క ఇంతమంది గురుకులాలలో విద్యార్థులు చనిపోతే ఒక్కరు కూడా పోయి, ఒక మంత్రి కూడా పోయి కనీసం విద్యార్థులను పరామర్శించకపోవడం అనేది మార్ప. ఈరోజు ఈ ఓవర్సీస్ స్కాలర్షిప్లు కావచ్చు, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, వాళ్ళన్నీ కూడా ఆపివేసిళ్ళు, అది మార్ప. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది తప్ప ఏం లేదు. ఏమన్నా అంటే టీఎస్ను టీజీ చేయడం మార్పు, కాకతీయ తోరణాన్ని ఇది చేయడం మార్పు, ఇది ఆ మార్పు. ప్రజలకు ఒక దొంగ మాటలు చెప్పి అన్నీ ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మేము విద్యార్థులుగా తప్పకుండా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో వ్యతిరేకిస్తున్నాం. అందరూ కూడా వ్యతిరేకంగా అది జరగడం జరిగింది. అదే కాకుండా ఈరోజు అన్ని యూనివర్సిటీలో నిర్వీర్యం చేసింది. ఎందుకనంటే ఉద్యోగాలు గత ప్రభుత్వం విడుదల చేయలేదు, మేమే చేస్తాము ఆ రెండు నెలల నష్టం. మరి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం చేయలేదు కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడికి పోయింది ఇవన్నీ? రేవంత్ రెడ్డి ఎక్కడికైనా పోయినా కూడా ఒట్లు ఒట్లతోటి కాదు, ప్రభుత్వం నిలబడాలి. ఈరోజు వీళ్ళు ఇచ్చిన హామీలు దాదాపు పది లక్షల కోట్లు అవుతాయి. కానీ ఈరోజు వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీ కర్ణాటకలో ఏమైందంటే చేతులు ఎత్తేసిన ప్రభుత్వం అక్కడ మేము చేయలేము, ప్రజలకు ఏం చేయలేమని చేతులు ఎత్తేసింది. కనీసం తాగుదామన్న నీళ్లు లేని ఈ దుస్థితి అక్కడ రావడం జరిగింది. అలాంటిది కావాలా తెలంగాణ ప్రజలకు? అదేనా మార్పు మీది? తప్పకుండా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సోయికి రావాలి. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఎట్లా చేసింది, ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది అనేది ప్రజలు గమనిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈరోజు విద్యార్థులకు సన్న బియ్యం ఏ ఒక్కరు అడగలేదు, కానీ ఈరోజు సన్న బియ్యం గతంలో చేసింది. ఏ ఒక్కరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విదేశాల విద్య కోసం ఇరవై లక్షలు కేటాయించలేదు, కానీ గత ప్రభుత్వం చేసింది. కానీ అవన్నీ ఈరోజు కేవలం ఆయనకి ఏంటంటే కేసీఆర్ గారి మీద కోపంతో, కేసీఆర్ గారి మీద ద్వేషంతో ఈరోజు చేస్తున్నది తప్ప వేరేది కాదు ఆయన చేసిన మార్పు. పక్కకే ఉన్న మన అంబేద్కర్ జయంతి, ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ఉంటే కనీసం నువ్వు దండేయలేని పరిస్థితి, అదాని మార్పు.
ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్పాలన. కాబట్టి ఇక్కడున్న మీ గ్రాడ్యుయేట్స్గా ఏదైతే వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించినది అందరూ కూడా నిరుద్యోగులకు ఒక మార్పు కనువిప్పు జరిగింది. ఏమని కనువిప్పు జరిగిందనంటే ఒక దొంగను మేము తీసుకొచ్చినాం, నమ్మి తీసుకొచ్చినాం మేము అని ఒక కనువిప్పు జరిగింది వాళ్ళకు. తప్పకుండా ఆ కనువిప్పును ఈ ఓటుతోటి మాత్రం గెలిపించుకునే విధంగా ఇది చేస్తారు ఇక్కడున్న నిరుద్యోగులు యువత కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన రాకేష్ రెడ్డి గారిని భారీ మెజార్టీకుంటూ గెలిపించుకునే బాధ్యత గ్రాడ్యుయేట్స్గా మా పైన ఉన్నది, మా విద్యార్థులు మంద పైన ఉన్నది. ప్రశ్నించే గొంతుగా కావాలి. అధికార పార్టీలో ఉంటే వాళ్ళు ఏం చెప్తారు, ఏం అడుగుతారు వాళ్ళ దగ్గరికి పోయి. కాబట్టి నిరుద్యోగులకు ఏం కావాలన్నా, నిరుద్యోగులకు చేయాలన్నా అది కేవలం ప్రశ్నించే గొంతుగా ప్రతిపక్షంలో ఉంటేనే తప్పకుండా నిరుద్యోగ సమస్యల పైన కావచ్చు మాట్లాడే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఇంకోళ్ళు ఉన్నారు కాంగ్రెస్ అభ్యర్థి, ఇక వానికైతే ఏం లేదు, ఇక ఒక టికెట్ ఇచ్చిన అని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ చెప్తారు, మా అందరూ కూడా అంటారు కదా, నిజమైన ఈరోజు అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది. ఎక్కడ చూడు ఎవరైతే ల్యాండ్లు వస్తే దాంట్లో మీద చేసుకుంటూ వాటిపైన డబ్బులు సంపాదించుకున్నాడు. ఈరోజు నువ్వేం చెప్పినావు? గత ప్రభుత్వం ఇట్లా చేసింది అట్లా చేసింది అని మైకుల ముందు చెప్పినావు కదా. నీకు దమ్ముంటే ఇప్పుడు చేసి చూపెట్టు, అవి చేసి నువ్వు హామీ ఇయ్యి నీ రేవంత్ రెడ్డి తోటి తప్పకుండా మేము చేస్తాం. కానీ ఏమైంది నీ ఫార్టీ సిక్స్ జీవో ఎడబండుకున్నావు? నువ్వు గుర్తుపెట్టుకో, నిన్ను ఓడగొట్టుడు ఖాయం. నీకు ఇక్కడున్న ప్రజలు, విద్యార్థులే, యువతనే నీకు బుద్ధి చెప్తారు, వేరేటోళ్ళు కాదు ఇక్కడ చెప్పేది. ఇక్కడ ఉన్న నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ అందరు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, నిన్ను చెంపతే చెప్పుతోటి కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్, ఇప్పటికైనా మా మా అందరి తరపున కూడా మేము నిరుద్యోగ యువతకు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఒక మంచి అభ్యర్థి మనకు రావడం జరిగింది కాబట్టి మనం తప్పకుండా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన మనకు హక్కులు, మన హక్కులు నెరవేరాలన్నా, మన హక్కులను తప్పకుండా కౌన్సిల్లో మాట్లాడాలన్నా కూడా ఒక మంచి గొంతుగా కావాలి, ఒక విద్యావంతుడు కావాలి. కాబట్టి ఒక మంచి విద్యావంతుడిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కాబట్టి తప్పకుండా మనం భారీ మెజార్టీని గెలిపించుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది కూడా తెలియజేసుకుంటాం.